అందరికి నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు షాక్ ఇస్తున్నారు. మామూలు షాక్ కాదు, బిగ్ షాక్. ఇక జనం ఏం చేయాలనేది మీరే డిసైడ్ చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? మేము అధికారంలోకి వచ్చుడుతోటే ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు ఇస్తాం, మహిళలను కోటీశ్వర్లను చేస్తాం, మేము కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పినారు. తర్వాత 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పినారు. 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పినారు. తర్వాత 4000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పినారు. తర్వాత 4000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు. మహిళలకు స్కూటీలు ఇస్తామని చెప్పినారు. సైకిళ్ళు ఇస్తామని చెప్పినారు. తర్వాత ఇక చాలా మాట్లాడుకుంటూ పోతే చాటభారతం ఉంది కథ, మస్తుగున్నాయి. యువ వికాసం అని చెప్పినారు, ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పినారు. తర్వాత 12,000 రూపాయలు ఇది కౌలు రైతులకు పైసలు ఇస్తామని చెప్పినారు. 500 రూపాయల పంట బోనస్ అని చెప్పిర్రు. 15,000 రూపాయల రైతు భరోసా అని చెప్పిర్రు. రుణమాఫీ చేస్తామని చెప్పిర్రు 2 లక్షల రూపాయలు. 420 హామీలు చెప్పిర్రు. 6 గ్యారంటీలు చెప్పిర్రు. డబుల్ బెడ్రూమ్లు అని చెప్పిర్రు. ఉద్యమకారులకు భూములు ఇస్తామని చెప్పిర్రు. ఇల్లు లేనటువంటి వాళ్ళకి మేము 200 గజాల భూమి ఇస్తాం, లేకపోతే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, లేకపోతే ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే భూమి ఉన్నటువంటి వాళ్ళకు 2 లక్షలు ఇస్తాం, 3 లక్షలు ఇస్తామని కూడా చెప్పారు. ఇవన్నీ కూడా చెప్పారు. ఎందుకు ఇట్లా గుర్తు చేస్తున్నా నేను? ఇప్పుడు గుర్తు చేయడానికి గల బలమైనటువంటి కారణం ఏంది అంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతులు దులుపుకున్నాడు. పాపం ఆయన చేతులు దులుపుకోవడానికి నానా రకాల కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏందనేది ఆయనే చెప్తాడు. ఇప్పుడు ఎంతసేపు రేవంత్ రెడ్డి కేసీఆర్ చేయబట్టి, కేసీఆర్ చేయబట్టి, కేసీఆర్ చేయబట్టి అంటున్నాడు. అదే కేసీఆర్ ఈరోజు మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉంటే, అదే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ అధికారంలో ఉంటే వాళ్ళు చేయాల్సినటువంటి పని మళ్ళీ స్టార్ట్ చేయకపోతున్నాయినా, వాళ్ళు చేయకపోతున్నాయినా? అంటే వీళ్ళకి చేయడం రాక కేసీఆర్ పైన నెట్టివేస్తుర్రా, వీళ్ళకి చేయడం రాక కేసీఆర్ పైన బద్దం చేస్తుర్రా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మనకు రైతు బంధు రాదా? మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే మిషన్ భగీరథ నీళ్ళు రావా? కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అయితే 2016 రూపాయల పెన్షన్ రాదా? కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి ఉంటే మనకు రావాల్సినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు రావా? కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అయితే విద్యా వైద్యం నడవదా? కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అయితే బస్సులు నడవయా? కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అయితే నడవాల్సిన అన్ని నడవయా? కళ్యాణ లక్ష్మి చెక్కులు రావా? అన్నీ వస్తాయి కదా. సరే, ఆయన కూడా అప్పులు చేస్తాడో ఏదో చేస్తాడో ఏదో నడుస్తుంది. కానీ ఇప్పుడు వీళ్ళు అప్పులు చేయడానికి అప్పులు పుడతలేవో అర్థమైతలేదు, లేకపోతే వీళ్ళు వీళ్ళు పైసలు తినడానికి వీళ్ళకే మిగులుతలేవో అర్థమైతలేదు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక క్లారిటీ ఇచ్చేసారు. కేసీఆర్ అనే వ్యక్తి 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు, అప్పులకు మేము వడ్డీలు కడుతున్నాం, వడ్డీలు కట్టనీకే మా తన పైసలు సరిపోతలేవు, రాష్ట్ర ఆదాయం మస్తు తగ్గింది, సంవత్సరానికి 14,000 కోట్లు వచ్చేది ఇప్పుడు కేవలం 6,000 కోట్లు 7,000 కోట్లే వస్తున్నది, ఆదాయం మొత్తం కూడా డమాలైపోయింది. కేసీఆర్ చేసినటువంటి తప్పుకు మేమేం చేయాలి? కేసీఆర్ ఇప్పుడు మళ్ళీ అధికారంలో ఉంటే ఎట్లుండిన పరిస్థితి మీకు తెలుసు కదా అంటాడు.
ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ అధికారంలో ఉంటే ఆయన చేసేటటువంటి అప్పులు, ఆయన చేసేటటువంటి రొటేషన్, ఆయన పాత ముఖ్యమంత్రి కాబట్టి తెలిసి ఉంటుండే. తెలంగాణ ప్రజలు కేసీఆర్ని ఎందుకు వద్దనుకున్నారు? 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నాడు, మార్పు వస్తే బాగుంటుంది. 10 సంవత్సరాలు నేను చూసినాము, కొత్త వాళ్ళని చూస్తాం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటే ఎట్లుంటుందో చూస్తాం, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఎట్లుంటుందో చూస్తాం. ఎందుకంటే కాంగ్రెస్ మా తాతల కాంచెలు ఉన్నది. కాంగ్రెస్ తెలంగాణ రాకంటే ముందు కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది. దాదాపు 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి రాబోతున్నది. అప్పట్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాదయాత్ర చేసిండు, బోర్లు వేయించిండు, ఊళ్ళే ట్యాంకులు కట్టించిండట, ఇది బోరింగులు వేయించిండట, రోడ్లు వేయించిండట, చిన్న చిన్న స్కూళ్ళు కట్టించిండట. వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేస్తుండే సొంత పైసలతోటి. ఆయన అప్పటికే కాంగ్రెస్ పార్టీలో పాదయాత్ర చేస్తున్నాడు. ఆయన పాదయాత్ర ఏదో విజయయాత్రనో ఏదో సంథింగ్ ఏదో కన్నీటి యాత్ర ఏదో చేస్తున్నాడట, ఏదో పబ్లిక్ కోసం పాదయాత్ర చేస్తుంటే ప్రతి ఊరూరు తిరిగిండట, జిల్లా జిల్లా, నియోజకవర్గం నియోజకవర్గం, గూడెం గూడెం, పల్లెటూరు, ఏది మొత్తం లైట్లు లేనటువంటి ఊళ్ళే కూడా తిరిగిండట ఇట్లా లైట్లు వేసుకొని. అప్పుడు లాంతేరు ఉంటుండే, లాంతేరు లైట్ పట్టుకొని తిరుగుతుండేనట వైఎస్ రాజశేఖర రెడ్డి. కాబట్టి రాజశేఖర రెడ్డి లెక్కన రేవంత్ రెడ్డి ఏమైనా మంచి పనులు చేస్తాడేమో అనేటటువంటి ఆలోచనతోటి తెలంగాణ ప్రజలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఏరి కోరి తెచ్చుకున్నారు. కేసీఆర్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత మొత్తం రేవంత్ రెడ్డి గారికి ఫేవర్ ఓట్లు పడ్డాయి. అది రేవంత్ రెడ్డి గారు ఒప్పుకున్నారు. కేసీఆర్ పైన ఉన్న వ్యతిరేకత ఓట్లు మాకు వచ్చినాయి, జనాలు మమ్మల్ని గెలిపించిర్రు, కావాలంటే మళ్ళీ జనాలు మమ్మల్ని గెలిపిస్తారు, మేము రుణమాఫీ ఇచ్చినాం, రుణమాఫీ ఇచ్చినటువంటి రైతులే మమ్మల్ని గెలిపించుకుంటారు, మేము మళ్ళీ గెలుస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. సరే, మళ్ళీ గెలుస్తారా గెలవరా అనేది అది పబ్లిక్ ఒపీనియన్, మన దగ్గర ఉండదు కదా అదంతా ఛాన్స్. పబ్లిక్ ఎట్లా ఓటేస్తే అట్లనే ఉంటుంది వ్యవహారం అంతా. కానీ రేవంత్ రెడ్డి గారు చెప్పేటటువంటి మాట మీరు వినాలి. ఇప్పుడు డైరెక్ట్ చెప్తున్నాడు, మేము ఒక పని చేస్తే ఇంకో పని బంద్ చేయాలి అంటున్నాడు. అంటే ప్రభుత్వ అధికారులకు ఉద్యోగాలు ఇవ్వాలంటే కళ్యాణ లక్ష్మి బంద్ చేయాలి, ప్రభుత్వ అధికారులకు జీతాలు ఇవ్వాలంటే రైతు భరోసా బంద్ చేయాలి, ప్రభుత్వ అధికారులకు జీతాలు ఇవ్వాలంటే షాదీ ముబారక్ బంద్ చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలంటే ఇక రుణమాఫీ బంద్ చేయాలి, ఇక ఇట్లా బంద్ చేయాలని చెప్తున్నాడు అన్నట్టు ఇండైరెక్ట్ గా. ఆయన మాటల్లోనే ఒకసారి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి ముచ్చటిందాం. మరి ఇవన్నీ చూస్తుంటే నాకు తెలిసి 6 గ్యారెంటీలు ఎందుకో ముందడబడేటట్టు కనబడతలేదు, 6 గ్యారెంటీలు ఏదో అడపాదడపనే కనబడుతున్నది. ఒకసారి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఇగో
15 తారీఖు లోపల. ఇంకొక 8,000 కోట్లు ఉంటే ఈయన కాంట్రాక్టర్లకు పెట్టిపోయిన అప్పులకు బిల్లులు కట్టాలి. ఆ బిల్లులు పక్కన పెట్టినా కూడా 9,000 కావాలి. 9,000కు నాకు 5,500 ఉన్నాయి. అందుకే ఓ నెల ఆశా వర్కర్లకు పెండింగ్ పెడితే, ఓ రోజు అంగన్వాడీ వర్కర్లకు పెండింగ్ పెడితే, ఓ రోజు షాదీ ముబారక్ పెండింగ్ పెడితే, ఓ రోజు కళ్యాణ లక్ష్మి పెండింగ్ పెడితే, అంటే ఓ నెల పాల పైసలు ఇచ్చి ఇంటికి రాయపి, ఓ నెల ఇంటికి రాయి ఇచ్చేసి పిల్లల ఫీజులు బకాయిలు పెట్టి పిల్లల ఫీజులు ఒక నెల కట్టి ఇట్లా రొటేషన్ చేసే పనే జరుగుతుంది. ఇవన్నీ నేను చెప్తా, రాష్ట్రం దివాలా తీసిందని బయటికి చెప్తావా నువ్వు అంటాడు.
ఊపర్ శర్వాని అందరు పరిశాని. ఎన్ని రోజులు, ఎన్ని రోజులు కప్పిపుచ్చుకోవాలి? క్యాన్సర్ ముదిరిపోతుంటే నేను బాగున్నా, కండలు తిరిగినా, నాకు 6 ప్యాక్ ఉందని ఎన్ని రోజులు అబద్ధం చెప్పాలి నేను?
విన్నారు కదా. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట ఏంది? రాష్ట్రం దివాలా తీసింది, తెలంగాణ రాష్ట్రం దివాలా తీసింది, తెలంగాణ రాష్ట్రం అప్పులలో కూరుకుపోయింది, అప్పులలో మునిగిపోయింది రాష్ట్రం, దీన్ని ఇంకా అప్పులలో ముంచేయాల్సిందే తప్ప వేరే ఆప్షన్ లేదు అంటున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? 7,25,000 కోట్ల రూపాయలు కేసీఆర్ అప్పు చేసిండు. మీరు బాగా క్యాలిక్యులేషన్ చేస్తా, మీకు విత్ క్యాలిక్యులేషన్ చెప్తా, ఇట్లయితే మీకు అర్థం కాదు. కానీ కేసీఆర్ ఆయన ఏం చెప్తారు, 2014లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారీ ముఖ్యమంత్రి కేసీఆర్ 2014లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. 2023లో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయింది. అంటే దాదాపు 9.5 సంవత్సరాలు. సరే ఎంత కాదన్నా ఒక 10 సంవత్సరాలు వేసుకోండి. 10 ఇయర్స్లో కేసీఆర్ చేసినటువంటి అప్పు ఎంత అంటే 7,25,000 కోట్ల రూపాయలు కేసీఆర్ చేసినటువంటి అప్పు 7,25,000 కోట్ల రూపాయలు. అంతకంటే పైనే ఉండొచ్చు, కిందనే ఉండొచ్చు. 7 లక్షల కోట్ల రూపాయలు సుమారు కేసీఆర్ 10 ఇయర్స్లో చేసినటువంటి అప్పు. అయితే ఈ 10 ఇయర్స్లో కేసీఆర్ అప్పు చేయడానికి బలమైనటువంటి కారణం ఏంది అంటున్నా అంటే, తెలంగాణ అనేది కొత్త రాష్ట్రం, న్యూ స్టేట్, ఆంధ్ర నుండి విడిపోయింది. తెలంగాణ విడిపోయిన తర్వాత 33 జిల్లాలు, 119 నియోజకవర్గాలు, కొన్ని మండలాలు, వందల మండలాలు, వేల గ్రామాలు, వేల గ్రామ పంచాయతీలు, ఇవన్నీ కూడా కేసీఆర్ తీర్చిదిద్దే కార్యక్రమం చేసిండు, సెటరైట్ చేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు ఏదైనా గ్రామ పంచాయతీ పెట్టాలన్నా, లేకపోతే జిల్లాలు, కొత్త జిల్లాలు పెట్టాలన్నా, కొత్త నియోజకవర్గాలు పెట్టాలన్నా కూడా ఖర్చు అవుతుంది. అవన్నీ బిల్ పాస్ కావడానికి, ఆమోదం తెలపడానికి మస్తు ఖర్చు అవుతుంది. తర్వాత కేసీఆర్ ఈ అన్ని 7 లక్షల కోట్ల అప్పే కనబడుతున్నది తప్ప కేసీఆర్ చేసిన అభివృద్ధి ఎందుకు కనబడతలేదు? కేసీఆర్ చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఎందుకు కనబడతలేవు? మళ్ళీ కేసీఆర్ కొత్త రాష్ట్రమే, తెలంగాణ కొత్త రాష్ట్రమే. మరి కొత్త రాష్ట్రాన్ని తీర్చుకోవాలంటే, కొత్త రాష్ట్రాన్ని తనకు తానుగా తయారు చేసుకోవాలంటే, కొత్త రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడపాలంటే అప్పులు కావాలి కదా. ఉత్తగానే అవుతుందా? మరి పైసలు ఎడికెళ్ళి వస్తాయి అప్పులు కాకపోతే? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే, ఇప్పుడు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రానికి కొత్త ముఖ్యమంత్రి, కొత్త రాష్ట్రం. ఇప్పుడు మనం ఏదైనా కొత్త ఇల్లు కట్టుకున్నాం అనుకో, మన కొత్తింటి పైన ఒక 50 లక్షల లోన్ తీసుకుంటాం. ఆ లోను తీసుకుంటాం, ఇల్లు అయితే కుదోబెట్టినట్టే. ఇప్పుడు లోన్ తీసుకున్నామంటే మన ఇల్లు కుదోబెట్టినట్టే బ్యాంకోనికి. 50 లక్షలు లోన్ తీసుకుంటాం. 50 లక్షలు మనం ఈఎంఐ కట్టుకుంటూ పోవాలి, ఈఎంఐలు కట్టుకుంటూనే పోవాలి. తర్వాత మనం లోపల ఫ్రిడ్జ్లు, కూలర్లు, అదొకటి ఇదొకటి మన ఇంట్లో సామాన్ తెచ్చుకోవాలంటే మళ్ళీ 5 రూపాయల వడ్డీకో 10 రూపాయల వడ్డీకో మళ్ళీ పైసలు తెచ్చుకుంటాం. అంటే మన ఇల్లు నడవాలంటేనే మనం అప్పు తెచ్చుకుంటున్నాం. మరి ఇంత పెద్ద రాష్ట్రం నడవాలంటే కేసీఆర్ ఇంతకెళ్ళి పెడతారా పైసలు? అప్పు తేకపోతే ఏమవుతుంది?
నన్ను అడిగితే ఈ 10 సంవత్సరాలలో 7 లక్షల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంచనా ప్రకారం తక్కువే నన్ను అడిగితే. ఎందుకు తక్కువ అంటున్నా ఈ మాట అంటే, దాదాపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 15 నెలలు అవుతున్నది. డిసెంబర్ 9వ తారీఖు 2023 నాడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. కేసీఆర్ 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉంటే 7,25,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది కదా. రేవంత్ రెడ్డి 15 నెలల్లోనే దాదాపు 1,58,000 కోట్ల రూపాయలు అప్పు చేసిండు. 1,58,000 కోట్ల రూపాయల అప్పు 15 నెలల్లోనే, కేవలం 15 మంత్స్. మరి కేసీఆర్ 10 సంవత్సరాలు పాలిస్తే 7 లక్షల కోట్ల రూపాయల అప్పు, రేవంత్ రెడ్డి 15 నెలలు పాలిస్తే 1,58,000 కోట్ల రూపాయల అప్పు. మరి ఈ 1,58,000 కోట్ల రూపాయలలో రేవంత్ రెడ్డి మిషన్ భగీరథ కొత్త వేయించిండా, కొత్త డబుల్ బెడ్రూమ్లు కట్టించిండా, కొత్త రోడ్లు వేయించిండా, కొత్త కాలేజీలు కట్టించిండా, కొత్త స్కూళ్ళు కట్టించిండా, కొత్త ఉద్యోగాలు ఇచ్చిండా, కొత్త నోటిఫికేషన్లు వేసిండా, నిరుద్యోగులు నిరుద్యోగ భృతి ఇచ్చిండా, రైతు బంధు మొత్తం కంప్లీట్ చేసిండా, మొత్తం రుణమాఫీ కంప్లీట్ చేసిండా, లేకపోతే కలెక్టర్ భవనాలు కొత్తవి కట్టిండా, కొత్త బస్ స్టాండ్లు ఏమైనా కట్టిండా? ఇప్పుడు వరంగల్ బస్ స్టాండ్ పెండింగ్లోనే ఉంది, ఇప్పుడే కన్స్ట్రక్షన్ అవుతుంది. ఏం చేసిండని ఈ 1,58,000 కోట్లు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేసిండు? కేసీఆర్ 7 లక్షల కోట్లు 7 లక్షల కోట్లు అంటుండు కదా, కేసీఆర్ 7 లక్షల కోట్లు అప్పు చేసిండు, కొత్త కలెక్టర్ ఆఫీసులు కట్టిండు, కొత్త పోలీస్ స్టేషన్లు కట్టించిండు, కొత్త మెడికల్ కాలేజీలు కట్టించిండు, కొత్త కొత్త స్కూళ్ళు కట్టించిండు, కొత్త రోడ్లు వేయించిండు, డబుల్ బెడ్రూమ్లు కట్టించిండు, మిషన్ వైరస్ వేయించిండు, కొత్త కొత్త ప్రాజెక్టులు కట్టించిండు, కొత్త కొత్త పైప్ లైన్లు వేయించిండు, కళ్యాణ లక్ష్మి తీసుకొచ్చిండు, షాదీ ముబారక్ తీసుకొచ్చిండు, కేసీఆర్ కిట్ తీసుకొచ్చిండు, పెన్షన్ పట్టుకొచ్చిండు. అంటే పెన్షన్ ఎప్పటి నుండో ఉన్నా కూడా 2000 రూపాయలు అయితే ఇస్తుండు. ఇట్లా మాట్లాడుకుంటే పోతే చాటభారతం ఉంటుంది. కేసీఆర్ చేసినటువంటి కథలు, కేసీఆర్ చేసినటువంటి కార్యక్రమాలు చాటభారతం ఉంది. లిస్టు ఓ పెద్ద లిస్టు ఉంటుంది, ఒక 50-60 లిస్టు ఉంటుంది కేసీఆర్ది. 7 లక్షల కోట్ల రూపాయలు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు చాలా ఉంటాయి, మస్తుగా ఉన్నాయి, ఒకటి రెండు కాదు మస్తుగా పాడైనాయి. ఇప్పుడు ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీసు వాళ్ళు ఆ ప్రెగ్నెంట్ అయిపోయిన తర్వాత, అంటే వాళ్ళు డెలివరీ అయిపోయిన తర్వాత వాళ్ళకి పైసలు కూడా ఇస్తారట, కిట్టుతో పాటు పైసలు. ఇవన్నీ కూడా జరిగినాయి కదా కేసీఆర్ హయాంలో. అంటే కేసీఆర్ నేనేం జోకుతున్నా, కేసీఆర్ పొగుడుతున్నాను కాదు ఇక్కడ పాయింట్. అంటే 7 లక్షల కోట్లు ఉత్తగానే అప్పు చేసిందని చెప్తున్నాం కదా, మరి ఇవన్నీ చేసింది కదా కేసీఆర్ అంటున్నా. కేసీఆర్ అసలే అభివృద్ధి చేయలేదు, కేసీఆర్ జనాలను మోసం చేసిన అని నీకు లేదు. కేసీఆర్ దాదాపు 60% అభివృద్ధి బాటలోనే తెలంగాణ రాష్ట్రాన్ని నడిపించిండు. కేసీఆర్ తెలియకుండా 40% బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కేసీఆర్ తెలియకుండా మస్తు పైసలు మింగిర్రు. మధ్య మధ్యలోనే కాంట్రాక్టర్లు వాళ్ళు వీళ్ళు అన్ని ఖతం చేసిర్రు. కేసీఆర్ కుటుంబ సభ్యులు కేటీఆర్, హరీష్ రావు, కవిత, సంతోష్ రావు తెలంగాణ ప్రజల రక్తం దాగిరు, భూములు మింగిరు, సర్వనాశనం చేసిరు. ఇది కేసీఆర్ కొన్ని తెలియవచ్చు, కొన్ని తెలియకపోవచ్చు. 60% మంచి పనులే చేసిండు, 40% చెడదొబ్బిర్రు వీళ్ళంతా, ఈ బ్యాచ్ ముఠా అంతా. సరే ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట విన్నారు కదా.
రాష్ట్రం దివాలా తీసింది. మనం ఇప్పుడు ఒకటి చేయాలంటే ఒకటి బంద్ చేయాలట, ఒక పని చేయాలంటే ఒక పని బంద్ చేయాల్సిందే. అంటే పాలు పైసలు కట్టాలంటే ఇంటికి రాయి బంద్ చేయాలంటున్నాడు. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి? రాష్ట్రంలో పైసలు లేవు, మీరు ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు. మీరు రైతు బంధు కావాలి, రుణమాఫీ కావాలి, మహిళలకు నెలకు 2500 రూపాయలు కావాలంటే రావు, ఇక కష్టం అంటున్నాడు. కాబట్టి ఇంకా మీరు 4000 రూపాయలు పెన్షన్ వస్తాయి, మాకు నిరుద్యోగ భృతి వస్తుంది, ఇంకేదో ఇంకేదో వస్తుంది అని కూడా మన భ్రమ. ఇక మనం ఆశలు పెట్టుకోవడం కూడా వేస్ట్. ఇప్పుడు కేసీఆర్ 7 సంవత్సరాలు, దాదాపు 10 సంవత్సరాలు పాలిస్తే 7 లక్షల కోట్లు. రేవంత్ రెడ్డి కేవలం 15 నెలల్లో 1,58,000 కోట్లు. అంటే ఇట్ట లెక్కేసినా కూడా దాదాపు 1,58,000 కోట్ల రూపాయలు 15 నెలల్లో లెక్కేస్తే ఇంకా 3.5 సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర ఒక 6 లక్షల కోట్ల రూపాయలు దాటిపోతున్నాయి. మరి 5 సంవత్సరాలలో 6 లక్షల కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి చేసేటటువంటి అప్పు. మరి కేసీఆర్ 10 years పరిపాలిస్తే 7 లక్షల కోట్ల రూపాయల అప్పు. అంటే రేవంత్ రెడ్డికి కేసీఆర్కి ఎంత తేడా ఉన్నది? రేవంత్ రెడ్డి కేసీఆర్కి ఎంత తేడా ఉంది అంటున్నా. మళ్ళీ రేవంత్ రెడ్డి అధికారంలో రాకంటే ముందు ఏం చెప్పింది తెలుసా? నేను అప్పులు చేయను, ఉన్న అప్పులనే కట్టుకుంటా, వడ్డీలు కడతా అవసరం అనుకుంటే, కేసీఆర్ లెక్క వృధా ఖర్చు పెట్టా, వృధా అప్పులు చేయ అని చెప్పిండు. సీన్ కట్ చేస్తే దావోస్ పర్యటన పోతాడు, ఢిల్లీకి 40 సార్లు పోతాడు, ఏదో ఢిల్లీ ఎలక్షన్స్కి పోతాడు, ఇక్కడ మహారాష్ట్ర ఎలక్షన్స్కి పోతాడు, వైనాడు ఎలక్షన్కి హెలికాప్టర్ పంపిస్తాడు. మన మంత్రులు హైదరాబాద్ నుండి భువనగిరి పోనీకి హెలికాప్టర్ వాడతారు, గంటకు 5 లక్షల రూపాయల ఖర్చు హెలికాప్టర్. మరి ఎందుకు ఇదంతా వృధా ఖర్చు ఎందుకు? మూసీ ప్రక్షాళన అని చెప్పి సౌత్ కొరియా, నార్త్ కొరియా తిరిగిరు పోయి, అటు కొరియా సైడ్ పోయిర్రు, ఆడికి పోయిర్రు, దాదాపు అక్కడ కోట్ల రూపాయల ఖర్చు. పేపర్లో యాడ్స్ ఇప్పించడానికి కోట్ల రూపాయల ఖర్చు. బస్టాండ్ల పైన కాంగ్రెస్ అట్లా చేసింది ఇట్లా చేసింది అద్భుతమైన పరిపాలన ఓడింగ్స్ పెట్టుకోవడానికి వందల కోట్ల రూపాయల ఖర్చు. మరి వృధా ఖర్చు ఎందుకు? మీ కారు కలర్ లేపియడానికి ఖర్చు, మీ కార్లలో కలర్స్ మార్పియడానికి ఖర్చు, సెక్రటేరియట్లో వాస్తులు గీస్తులు చేంజ్ అయిపోయినాయి ఖర్చు, అన్ని వృధా ఖర్చే కదా. మీరు చేసేటువంటి కార్యక్రమం ఏముంది? నేనేమడుగుతున్నా, ఇప్పుడు 1,58,000 కోట్ల రూపాయల్లో తెలంగాణ సమాజానికి మీరు ఖర్చు పెట్టింది ఎంత? ఎంత ఖర్చు పెట్టిర్రు? రుణమాఫీ మొత్తం కాలే, రైతు భరోసా మొత్తం కాలే, మరి ఏం చేసిర్రు? ఏం చేసిర్రు? మీరు ఏం చెప్పిర్రు? జనవరి 26వ తారీఖు ఆదివారం మండే రోజు మీకు ఏది 12 గంటల తర్వాత మీకు పైసలు పడతాయి మీ అకౌంట్లో అని చెప్పిర్రు. ఇలా మార్చు 18వ తారీఖు, 18 ఇలా ఎంత తారీఖు? మార్చి 20వ తారీఖు, సారీ 20 డేట్, 20వ తారీఖు. మరి ఈ ఆటి దాకా పైసలు ఎందుకు రాలేదు సార్? మార్చి 20 తారీఖు అంటే దాదాపు ఇంకా 11 రోజులు ఉన్నది మార్చి 31కి.
మార్చి 31 తారీఖు లోపు రైతు భరోసా అన్నారు కదా, 20 తారీఖు, మరి ఇంకెప్పుడు ఇస్తారు? ఇంకా 11 రోజులలో మీరు మొత్తం 80 లక్షల మందికి రైతు భరోసా కంప్లీట్ చేస్తారా? అవుతుందా మీతోటి? పైసలే లేవని చెప్తుర్రు. ఇక్కడ కూడా ఫెయిల్. ఇవన్నీ చూస్తే తెలంగాణ ప్రజలకు షాక్ ఇచ్చింది రేవంత్ రెడ్డి. బిగ్ షాక్, మామూలు షాక్ కాదు, భయంకరమైనటువంటి షాక్. తెలంగాణ ప్రజలకే షాక్ కాదు, ఏ తెలంగాణ ప్రజల ఆశలు కూడా పెట్టుకోవద్దు. నాకు రైతు భరోసా వస్తుంది, రుణమాఫీ అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది, అన్ని చేస్తాడు, భూకంపం బద్దలు కొడతారు అనుకోవడం మీ భ్రమ. ప్రభుత్వ ఉద్యోగులు కూడా షాక్ ఇచ్చిండు. ఇక్కడ ఏం చెప్తారో చూడు ఇక సార్, అసెంబ్లీలో, నిండు శాసనసభలో, ఏది కౌన్సిల్లో, అంటే ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి సభలో సార్ ఏం మాట్లాడిండో వినుర్రి.
అదేవిధంగా మిత్రుడు డిఏల గురించి మాట్లాడిండు. ప్రతి నెల మొదటి తారీఖు నాడు జీతాలు ఇవ్వడానికి తలప్రాణం తోకకు వస్తుంది.
విన్నారా? ప్రతి నెల జీతాలు ఇవ్వడానికే తల ప్రాణం తోకకొస్తుంది. అంటే జీతాలు ఇవ్వడానికి కూడా పైసలు లేవు మన తాలా. శాలరీస్ ఇవ్వడానికి కూడా ప్రభుత్వ అధికారులకు పైసలు లేవు, ఖాళీ సంచికాడ కొట్లాట. మరి ఇప్పుడు కేసీఆర్ అప్పు చేసిన అప్పు చేసిన అంటారు, మీరు ఎందుకు చేస్తున్నారు అప్పు? కేసీఆర్ అప్పు చేసిండు, మరి కేసీఆర్ తిన్నటువంటి గడ్డి మీరు ఎందుకు తింటుర్రు? కేసీఆర్ చేస్తున్నటువంటి తప్పు మీరు ఎందుకు చేస్తుర్రు? మీరు చేయకూడదు అప్పు. మరి అప్పు చేయకుండా రాష్ట్రాన్ని నడిపిర్రు, చూద్దాం ఎట్లా నడిపిస్తారో.
మా ప్రభుత్వ ఉద్యోగులకు నేను ఇక్కడ నుంచి విజ్ఞప్తి చేస్తున్నా, నెల నెల మొదటి తారీఖు నాడు జీతాలు తీసుకొని మనం ప్రభుత్వానికి కొంత సేవలు అందిద్దాము. కొంత సమయం పడుతుంది. ఈ రోజు ఏమాత్రం ఏం చేసుకున్నా ఈ వ్యవస్థ కూడా దెబ్బతింటది. మన మొదటి తారీఖు నాడు జీతాలు ఇవ్వడానికి రిజర్వ్ బ్యాంకు దగ్గర అప్పుడప్పుడు చేబదులు అంటారు కదా అధ్యక్ష, ఊర్లలో అంటాం కదా, బ్యాంకు లోను షూరిటీస్ కాకుండా చేబదులు మళ్ళీ ఇస్తాం. 4,000 కోట్ల రూపాయలు చేబదులు చేసి ఫస్ట్ నాడు జీతాలు ఇచ్చిన అధ్యక్ష. రిజర్వ్ బ్యాంకును ఇంకో 4-5 రోజులలో నీకు సర్దుతా నాకు వచ్చేదాన్ని బట్టి చేబదులు ఇవ్వని రిజర్వ్ బ్యాంకులో 4,000 కోట్ల రూపాయలు తెచ్చుకొని ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖు నాడు జీతాలు ఇచ్చిన అధ్యక్ష. అందుకే దయచేసి మా ప్రభుత్వ ఉద్యోగులకి, ఈ ప్రభుత్వం మీది, అన్ని లెక్కలు మీ ముందరనే పెడతా. ఏది ఎట్లా పంచుదామో చెప్పండి, ఏది ఆపుదాం, ఏది పంచుదాం.
ఇంకా అంటే ఏం లేవు, అన్ని మీ ముందే పెడతా, ఏది మనసం ఏం చేద్దామని చెప్పు. ఇంకో వీడియో చూసినా, ఆ వీడియో నాకు దొరకలేదు, కానీ ఆ వీడియో ఉంటుంది, ఆ వీడియో సందర్భం వచ్చినప్పుడు చూపిస్తా. నేను దొరకబట్టినా కానీ ఆ వీడియో నేను ఏదో ఛానల్లో జీ తెలుగులో వెళ్ళిన చూసినా. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ ఉద్యోగులతో మాట్లాడేటప్పుడే అంటాడు, నా జేబులో ఉన్న పైసలన్నీ టేబుల్ మీద పెడతా, ఏ రూపాయి ఎట్లా మనసుతో మీరే చెప్పుర్రి, మన దగ్గర ఇప్పుడు పైసలు లేవు, మీరు టీఏలు డిఏలు అడగొద్దు, పిఆర్సీ కూడా అడగొద్దు, కేవలం జీతం తీసుకొని పనిచేయర్రి, మీకు వచ్చే అలయన్స్లు కూడా ఇప్పుడు మీరు అడగొద్దు, మా దగ్గర పైసలు లేవని చెప్పి డైరెక్ట్ చెప్తున్నాడు. ఇండైరెక్ట్గా డైరెక్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట, మా దగ్గర పైసలు లేవు, మమ్మల్ని ఏది పడితే అడగొద్దు అంటున్నాడు. ఇక దీంట్లో మీరే క్లారిటీ అర్థం చేసుకోవాలి.
మీ లెజిటిమేట్ రైట్ డిఏలు కావచ్చు, కరువు భత్యం కావచ్చు, ఇవన్నీ మీ లెజిటిమేట్ రైటే. కానీ నిజమైన జీతభత్యాలు మొదటి తారీఖు నాడు ఇవ్వడానికే నిస్సహాయ పరిస్థితి ఉంది. నిస్సహాయ పరిస్థితి ఉన్నప్పుడు అప్పుడప్పుడు మనకు జ్వరం వచ్చినప్పుడు
నిస్సహాయ పరిస్థితి అంటే ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నాం, మాకే అర్థమవుతలేదు అన్నట్టు చెప్తున్నాడు అన్నట్టు.
పాటిస్తాం అధ్యక్ష. మీకు ఐడియా ఉంది కదా అధ్యక్ష, కొంచెం ఆరోగ్యం ఎట్లయితే ఒక వారం రోజులు నాన్ వెజ్ తినడం మానేస్తాం, తెలుసు కదా అధ్యక్ష మనం. అట్లనే మనకి ఏదైనా పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కొంత బలహీనంగా ఉన్నది.
దెబ్బతిన్నది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అన్నాడు, దెబ్బ అనే కాడికి వచ్చింది, దెబ్బతిన్నది అంటున్నాడు. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దెబ్బతిన్నది, తర్వాత బలహీనంగా ఉన్నది, ఇక కాని పని అని చెప్తున్నాడు. ఇక ఓపెన్ చెప్తున్నాడు అండి, ఇదంతెందుకు
మా ప్రభుత్వ ఉద్యోగం పాటిస్తాం, లేకపోతే పెన్ను ఇప్పుడు ఒక 2 గంటలు ఎక్కువ పని చేస్తారంట అక్కడ ఉత్పత్తి.
అంతా చెప్తున్నాడు ఇక ఓపెన్.
అట్లాంటిది ఏదన్నా నూతన విధానాన్ని మా ప్రభుత్వ ఉద్యోగస్తులు తీసుకొని రోజుకొక 2-3 గంటలు అదనంగా పనిచేసి మా ప్రభుత్వానికి నిరసన తెలిపి ఆదాయాన్ని పెంచితే పెరిగిన ఆదాయాన్ని తిరిగి మీకు అందరికీ పంచుతాం. ఆదాయాన్ని పెంచడం, పేదలకు పంచడమే ఈ ప్రభుత్వ విధానం.
విన్నారు కదా, ప్రభుత్వ ఉద్యోగులు నిరసన వ్యక్తం చేయాలనుకుంటే 2 గంటలు ఎక్కువ పని చేసి నిరసన తెలుపుర్రి, అదే మేము నిరసన అనుకుంటాం. 6 గంటలకు ఇంటికి పోయేది 8 గంటలకు పోర్రి, అరే ప్రభుత్వ ఉద్యోగులు మాతో మా మీద కోపంగా ఉన్నారని అనుకుంటామని చెప్తున్నాడు. ప్రభుత్వ ఉద్యోగులు బాగా కష్టపడుర్రి, మీరు ఆదాయం ఇస్తే మేము మీకోసం ఖర్చు పెడతాం, జనాల కోసం ఖర్చు పెడతాం అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తున్నటువంటి మాట. నేనేమంటున్నా, ఎంతసేపు కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్. మరి ఇప్పుడు కేసీఆర్ అంటే సరే ఆయనకు శాత కాలేదు, ఆయనతో కాలేదు, ఆయనను గద్దె దించింది. మీరు వచ్చారు కదా అధికారంలోకి, ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చినా కేసీఆర్ మీద ఏడ్చుడేనా? ఇక మార్పు వచ్చింది, ప్రజాపాలన వచ్చింది, ప్రజాపాలన వచ్చినాక కూడా దరిద్ర పాలన గురించి ఏడ్చుడేనా? ఇక మీరేం చేస్తారో చెప్పుర్రి. 14,000 కోట్ల రూపాయల సంవత్సరానికి రావాల్సిన రాష్ట్ర ప్రభుత్వ ఆదాయము ఎందుకు తగ్గింది? పెరగాల్సినటువంటి ఆదాయము ఎందుకు కింద పడిపోయింది? ఎందుకు మీ పైన 15 నెలల్లో వ్యతిరేకత వచ్చింది? ఎందుకు రాష్ట్రం దివాలా తీసిందని డైరెక్ట్ మీరు ఎందుకు చెప్తున్నారు? ఎందుకు రాష్ట్రంలో పైసలు ఇవ్వని చెప్తున్నారు? 7,500 కోట్ల రూపాయలు కేసీఆర్ మిగులు బడ్జెట్ తోటి రాష్ట్రం మీ చేతిలో పెట్టిండు కదా, ఆ పైసలు ఎటుపోయినాయి? 1,58,000 కోట్ల అప్పు చేసినటువంటి మీరు ఏ ఏ శాఖకి ఎంత ఖర్చు పెట్టిర్రు? విద్యాశాఖ మంత్రి లేరు, వైద్యశాఖ మంత్రి ఉన్నాడు కానీ విద్యాశాఖ మంత్రి ఇప్పటిదాకా కేటాయించలేదు. ఇంకా 6 మంత్రి పదవులు మీ దగ్గరనే ఉన్నాయి, హోమ్ మినిస్టర్ కూడా లేడు ఈ తెలంగాణ రాష్ట్రానికి. మరి ఏంది పరిస్థితి? మరి ఏ ఏ శాఖకి ఎంత ఖర్చు పెట్టిరు, ఎంత పైసలు ఖర్చు అయినా ఏం కథ అనే చెప్పాలి కదా. కేసీఆర్ అప్పులు చేసిండని చెప్పిర్రు, కేసీఆర్ చేసినటువంటి మంచి పనులు ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు. మరి మీరు చేసినటువంటి మంచి పనులు చెప్పుర్రి, ఏళ్ల మీద లెక్క పెడదామా? ఆర్టీసీ బస్ తప్ప, ఆర్టీసీ బస్ తప్ప ఏం లెక్క పెడదాం చెప్పుర్రి.
ఇట్లా మాట్లాడుకుంటూ పోతే శాటభారతం ఉంటుంది. కానీ ఓవరాల్గా మనం ఈ వీడియోలో చూసుకోవాల్సింది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఓపెన్గా చెప్తున్నారు, ఆర్థిక పరిస్థితులు బాగాలేవు, రాష్ట్రం దివాలా తీసింది, మా తాన పైసలు లేవు, ఇక ప్రజలు ఎక్కువ కోరికలు పెట్టుకోవద్దు, ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు, ఆశలు అడియాశలు అయిపోతాయి, మా తాన పైసలు లేవు. కాబట్టి దయచేసి ఇక మీరు ఇక అది విరమించుకోవాల్సిందే. రైతు భరోసా, పెన్షన్ గిన్షన్ ఇవన్నీ విరమించుకోవాలి. గవే 2000 రూపాయలు పెన్షన్ వస్తుంది, దీంట్లో వేరే ఆప్షన్ లేదు, పైసలు లేవు, మరి ఏం చేస్తారు సారు? ఇదంతా మీకు అర్థం కావాల్సినటువంటి కార్యక్రమం ఉంటుంది. ఇంతకు మించి నేను కూడా చెప్పలేను. చూద్దాం ఏం జరగబోతుంది, ఇక పబ్లిక్ ఏమనుకుంటారు, పబ్లిక్ ఒపీనియన్ ఏందనేది పబ్లిక్కే వదిలేద్దాం.